ఏమిటి ఆలోచిస్తున్నారు?
ఏమిటా, మన పిల్లగాడికి ఏం పేరు పెడదామా అని.
ఆలు లేదు తూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు పెళ్లికి దిక్కు లేదు కానీ పిల్లవాడికి పేరా?
గీత, ఎన్నాళ్ళు మనకి కోత, ఈ ఇసుక ఈ చెట్ల మధ్యనేనా మన రాత? హాయిగా ముగియదా మన కథ?
ముగిస్తుంది ముగిస్తుంది. పోలీసులు మనల్ని అనుమానించి పట్టుకుపోయే వరకు.
పోలీసులు అనుమానం. చ చ నీ మెడలో తాళి కట్టాలని నా తపస్సు, నా చేతికి బేడీలు వేయించాలని నీ తపస్సు, నా తపస్సు, నా తపస్సు, నీ తపస్సు.
మీ తపస్సు ఫలించాలంటే ముందు మా అక్కయ్య పెళ్లి జరగాలి.
మీ అక్కయ్యను ఏ పిల్ల పెళ్లి చేసుకుంటుంది?
పిల్ల
పిల్లగాక జల్ల. గీత, నాకు ఒక చిన్న అనుమానం, మీ అక్కయ్య ఆడా మగ?
ఊరుకోండి, మీరన్నీ ఇలాంటి మాటలే.
వచ్చిందా కోపం? వచ్చిందా? వస్తుంది నీకు సర్రమని కోపం వస్తుంది. ఆ గీత, నేను ఒక ప్రశ్న అడిగితేను దానికి సమాధానం చెప్పు.
ఏమిటది?
మీ సోదరి బాలమ్మకు వయస్సు ఎంతే?
నాకంటా రెండేళ్లు పెద్దది.
ఆయనకు యాభై, నీకు నలభై ఎనిమిదా?
ఏమిటండి వేళకోళంగా ఉందా? మా అక్క అంటే ఏమనుకున్నారు? ఈ ఊళ్ళో పాలమ్మి పెద్ద డాబా కట్టిన ఒకే ఒక ఆడపడుచు. ఆమె కాబోయే మొగుడు ఎలా ఉండాలో తెలుసా? ధనవంతుడు, అందగాడు, పెళ్ళ మాట వినేవాడు, ముఖ్యంగా పప్పు రుబ్బడం పాలు పెతకడం తెలిసినవాడు అయి ఉండాలి.
ఓరి దేవుడా, మీ అక్కకు ఇన్ని గుణాలు గల్ల మగపురుగు దొరకడం కష్టం.
మా అక్కయ్య పెళ్లి జరగందే మన పెళ్లి జరగడం కష్టం.
మొత్తానికే వచ్చిందే నష్టం.
అయితే ఇప్పుడు ఏం చేయడం?
ఏదో ఒకటి చెయ్యాలి. సరే, నువ్వు గబ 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 ఇంటికెళ్ళు, దబ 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 మీ అక్కయ్యని పెళ్లి కూతురు చెయ్యి. నేను పెళ్లి కొడుకుని చెక్క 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 తోలుకొస్తాను.
సరే.
నిన్ను ప్రేమించినందుకు నేనింకా ఎన్ని చెయ్యాలో ఏమో. ఇది మా కథ. ఇంకా వాళ్ళ కథ. ఆ బాలాకుమారికి బాలా సుకుమారుడు ఎక్కడా?
ఆహా ఈవనం సోడ సోడ మనోహరం, ఆహా ఈవనం సోడ సోడ మనోహరం. లాలే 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 లాలే.
సన్నాసి, ఏమైనా స్కూటరా లేకపోతే మోటార్ బైకా? దిగ దిగ దిగ.
ఆహా, ఎవరు? దశరథ మహారాజు గారు రెండో కుమారుడు లక్ష్మణ స్వామి గారా? నమస్కారం నమస్కారం, దండాలు దండాలు.
సరే కానీ బాగున్నావా?
బాగున్నా సోలో, తమరెట్టుంటారా?
ఇదిగో ఇలా ఉన్నావు. నీతో ఒక చిన్న పని వచ్చిందో.
చిన్న పని ఏంటి గురు, నీకోసం ఎంత పెద్ద పని అయినా సరే చేసేస్తాను. కానీ వచ్చే నాటకంలో మాత్రం నాకు రాముడాసం కావాలి, అదంటే ఎంత ఇష్టం.
నువ్వా?
అవును గురు.
రాముడా?
వాయిస్ ఇవ్వచ్చు, పర్సనాలిటీ బాగానే ఉంది. మరి ఆంజనేయుడు ఎవరేస్తారు?
సమరాసండి.
ఓకే ఓకే, కానీ ఒక షరతు, నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఏంటి? నాటకంలోనా? ఒక పెళ్ళి ఏంటి గురు, యాభై పెళ్లి చేసేసుకుంటా.
నాటకంలో కాదు, నిజంగా నేను చూపించిన పిల్లను నువ్వు పెళ్లి చేసుకోవాలి.
నాకెవరిస్తారు గురు, ఇట్లా రోజు పాలు పితుకుని బతికేవాడికి.
గంతకు తగిన బంతుంటుందో పాపు, గొడ్లు కాచుకుని బతికే అభాగ్యుడివి. నీకు పెళ్లి చేయాలని నాకు మంచి ఉద్దేశం కలిగింది. నేను చెప్పినట్లు నువ్వు విను.
ఇంట మరి నా రాముడేసం
వేషం వేషం అంటున్నావు, ఇదేమో నీకు జబ్బా? ఇస్తానే నీకు వేషం. రోడ్డులాగుంది చూడు. ముందు నీ అవతారాన్ని మార్చాలి, లేకపోతే ముసలిది కూడా పెళ్లి చేసుకోదు.
ఎట్ట గురు?
ఎలాగా? నీ తల మీద క్రాఫ్ మలవాలి.
ఇదే నేల గడ్డి మలిసినట్టు మలటానికే.
నువ్వు రాబోయే చెప్తాను కదా, దానికంతా పెద్ద ఏర్పాటు ఉంది.
కాని గుర్రా కాని గుర్రా.
ముందు చూద్దాం, నీ బుద్ధి పనిచ్చే కావచ్చు. చుట్టది చుట్టది చుట్ట తీ చుట్ట చుట్ట అంత అమెరికన్ స్టైల్ లాగా ఉండాలి, అంత అమెరికన్ స్టైల్.
ఏ గుర్రు,
ముందు చూద్దాం, ఈ విగ్గు చూద్దాం. ముందు రాక్షసుల్లాగా ఉన్నా. బాబోయ్, నాకే భయం వేస్తుంది. This will be good. ఇది బాగా ఉండవచ్చు అని అనుకుంటున్నాను. గుడ్. తీసే నీ నామం, తీసే నీ మీసం ప్లస్ పిలక.
అదేదో నువ్వే కాని గుర్రా, నాకు తెలీదు.
కర్మ కర్మ నాయనా, నా కర్మ నా కర్మ.
మెలిగి గురు. అమ్మాయి అమ్మాయి.
గౌరమ్మా నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా నీ మొగుడెవరమ్మా. ఒకసారి మర్చిపోయామా?
పాపా, అన్నయ్య పెరుగు ఇలా పట్రా.
అయ్యో, శేఖర్ కింద పెట్టి ఈ సురుపని కొట్టేస్తా ఉంది. ఏమిటి చేలో గేదెలు పడి మేస్తున్నట్లు అమ్మ కూతుళ్ళు. ఏయ్, ఏమిటి దౌర్జన్యంగా తినడం? లే లే
ఇడ్లీ మొహోడా, ఏమిట్రా అవుతావు?
రా రా, నన్ను రా.
అవునరా,
నన్ను నీవు రా. పెరుగు పాలు కలిపి పోస్తున్నావు తొట్లో, లోపల చిరుకుతావా? అది కడుపా గంగాళమా? ఏమవుతుందా కడుపు?
ఏమైతే నీకేం పోరా.
అవును, ఏమైతే నాకే. శేఖర్ కోసం చేశాను ఆ టిఫిన్.
చాలా బాగుందిరా.
అలాగా?
ఒరే సుందిగా, నువ్వు నిజంగా కిందటి జన్మలో ఆడవాళ్ళ అయి ఉంటావురా. లేకపోతే ఇంత బాగా కుదురుద్దా?
అమ్మ నాకు సిగ్గేస్తుంది. అత్తేనండి, తాగండి. తాతకి
ఏంట్రా కొడతావా?
అమ్మో అమ్మో అమ్మో, చెయ్యి విరుచుకుతింటావా?
కొడతావా?
తిండిలో బకాసురుడు సిస్టర్ రా బాబు. దేశంలో తిండి కరువు వచ్చిందంటే ఎందుకు రాదు? అమ్మా, ఒక పని చేస్తావు, అమెరికా నుంచి మనం తిండి గింజలు తెచ్చుకోవడం ఎందుకు? నిన్నే అక్కడికి పంపిస్తాం, తింటూ ఉండు, రవాణా ఖర్చులన్నా తగ్గుతాయి.
ఏంట్రా కోస్తున్నావు వంట సన్నాసి? ఈ వేట నుంచి ఇది నా సొంత ఇల్లురా.
ఆహా,
ఇక్కడ ఎప్పుడు ఏది కావాలన్నా తింటాను తింటాను.
ఏది పడితే తింటావా? నాకు తెలుసు. ఈ యాదకి వస్తుంటే ముందా దగ్గర పెట్టు.
అయ్యో అయ్యో పాపా పాపా,
ఆశ దీని సిగ్గు ముట్టుకోకముందే గుళ్ళుమంటుందే. దీని పని అలా కాదు. శేఖర్!
ఏమిటిది మ్యాన్?
I'm sorry madam, ఇక్కడ ఇల్లు ఖాళీగా ఉందని మావాడు చెప్పాడు.
ఖాళీగా ఉన్నా నీకు ఇవ్వబడదు మ్యాన్.
ఎందుకు అలా కోపడతారు? ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుంటే పిలవండి.
ఏ నేను పెద్దదానిలా కనపడలా?
మీరా? చూస్తే కాలేజ్ స్టూడెంట్ లా ఉన్నారు, ఆ మాటకు వస్తే చిన్నపిల్లలా ఉన్నారు. మీకు మహా ఉంటే స్వీట్ ట్వంటీ ట్వంటీ వన్, ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండొచ్చు.
ఓ my God, నాకంత వయసు డాక్టర్ ఉంది man.
No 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 no.
Yes really, నా వయసు ఓన్లీ థర్టీ టూ.
ఓ ఓన్లీ ముప్పై రెండు సంవత్సరాలు.
అది సరే, నీకు ఇల్లు కావాలన్నా?
అవును కావాలి.
నీ భార్యను చూపించాలి, ఆమె మెళ్ళ తాళి చూడాలి.
ఓఎస్, అదే లాభం లేదు, మా ఆవిడ మెడలో తాళి ఉండదు.
ఏ అయితే ఆమె నీ భార్య కాదు అన్నమాట. ఇంటి కోసం అబద్ధం చెప్తున్నావు.
చ
నానా, నీకు ఇల్లు ఇవ్వబడదు.
అది కాదు, మాలో ఆ తాళి కట్టే ఆచారం లేదు.
మరి
వేలికి మాత్రం ఉంగరం.
ఓ మీరు మాలాగే. ఆమె పేరు?
రోసి.
ఓ my God, Rosie. నా పేరు కూడా రోసీ.
డార్లింగ్ డార్లింగ్,
పిలిచారా?
ఎందుకు అందరూ అలా చూస్తున్నారు? ఓ, నన్ను మా ఇంట్లో డార్లింగ్ అని పిలుస్తారు.
అయితే నేను కూడా
డార్లింగ్ అని పిలవనా?
పిలవండి.
డార్లింగ్
సిస్టర్.
సిస్టర్ ఎవరిమే?
నా బిడ్డ.
ఓ, మీ దూడ.
Yes,
మీరు బిడ్డ తల్లిలా కనిపించట్లేదండి, చాలా యంగ్గా ఉన్నారు, ఫ్రెష్ గా.
nice, very nice, I like you.
I like you.
Madam, ఆ తాళం కొంచెం ఇప్పిస్తారా?
Oh, I'm sorry. Petro, Petro, తాళాలు పట్రా.
చూశారా, వీళ్ళింట్లో కుక్క తాళాలు కూడా పట్టుకొచ్చేస్తుంది. ఎంత ప్రాక్టీస్ ఇచ్చారో ఆ కుక్కకు. పెట్టు అంటే కుక్క పిల్ల అనుకున్నాను మీరా? ఎక్స్క్యూజ్ మీ, ఏ అనుకోవద్దు. అబ్బా, నోరు తెరిచే ఉన్నారు, కరుస్తారా ఏమిటి?
లేదు లేదు,
ఎవరండి వీరు?
నా హస్బెండ్.
ఓ, ఎంత అందంగా ఉన్నారు, పొన్నకాయలాగా.
వయసు యాభై రెండు వచ్చినా ఇంకా చిన్న పిల్లకాయ అంటాడు.
నా వయసు యాభై రెండు, నీ వయసు యాభై, నీ వయసు డెబ్బై రెండు, నీ వయసు తొంభై నాలుగు.
నీ వయసు అరవై రెండు, నీ వయసు ఇరవై నాలుగు, నీ వయసు నూట ఆరు.
మీరేదో కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా దెబ్బలాడుకుంటారేమిటి? ముందు ఆ తాళాలు ఇవ్వండి.
డార్లింగ్, నేను ఒంటరిగా ఉంటాను, ఎప్పుడన్నా వచ్చి చూసిపోతుండు. ఆ పెట్టెలు తీసుకోండి, నా మొహం తట్టే చూస్తున్నారు ఎప్పుడంటే వీరు. ఈ డాలర్ ఎంతకున్నవే? వస్తాను.
రా, నువ్వు లోపలికి రా, నీ సంగతి తెలుసుకుంటాను.
పద మమ్మీ.
ఈ పెట్టి పట్టుకోరా.
అదేమిటండి, ఆడదాన్ని అబలను నన్ను పెట్టి మేమంటారేమిటి?
ఏడ్చాలే, తలుపు తీయరా.
నాకు చేత కాదు, మీరే తీయండి. Why you look like that? Bring boxes.
రే, ముందా తలుపేస్తారా? అబ్బబ్బబ్బబ్బబ్బా, చాలరా బాబు ఈ ఆడమే, ఇక కష్టమే.
ఏరా
ఏమా, మగవాడిగా ఎట్లాగో ఆడపిల్ల దగ్గరికి పోనీవు, పోని ఆడపిల్లగానైనా అమ్మాయి దగ్గరికి పోదామంటే పట్టుకు లాక్కొచ్చావే. ఆ అమ్మాయిని ముట్టుకుంటే నీ సొమ్మేం పోయిందిరా.
మేం ఆడాళ్ళం, మాలో మాకు అనేకం ఉంటాయి, ముట్టుకుంటాం కొట్టుకుంటాం.
నలుగురా.
అమ్మా, ఆ పీపా వచ్చినట్టుంది, నువ్వు ముందు లోపలికి వెళ్ళరా.
ఏమిటిది ఏమిటిది?
ప్రెజెంట్ కానుక.
ఎవరికి?
మీకే
ఇచ్చారుగా, ఇక వెళ్ళిరండి.
నేను ఎందుకు వచ్చినట్టు? ఏదో అడగాలని వచ్చానే. అడ్వాన్స్ అడ్వాన్స్.
మా ఆవిడది ఫైనాన్సింగ్ ఇన్ఛార్జ్ అంతా, ఆవిడ రావాలి.
ఎక్కడున్నారు?
బాత్రూములో.
బాత్రూమ్ లోనా?
ఎక్కడికే?
కూచుట్ట.
హలో డార్లింగ్, ఎవరిదా గొంతు వినసొంపుగా ఉంది?
మన ఇంటి యజమాని గారు నిన్ను చూడటానికి వచ్చారు.
అలాగా, ఇదిగో వచ్చేస్తున్నా.
తొందరేం లేదు, కొంచెం నెమ్మదిగా రమ్మనండి. అయ్యయ్యో, నా కళ్ళజోడు, కళ్ళజోడు లేదే నా కళ్ళు కనపడవే.
హలో, మీరు వచ్చారని వినగానే స్నానం కూడా చేయబుద్ధి కాలేదు, బట్టలు కూడా వేసుకోబుద్ధి కాలేదు. టవల్ కప్పుకుని పరిగెత్తుకుంటూ వచ్చాను. Excuse me.
మీరు మాట్లాడుతుండండి, నాకు కాస్త పనుంది, వెళ్ళొస్తా.
డార్లింగ్, ఇక వారు రాత్రి కాని రారు.
దాందే ఉంది, తీరిగ్గా రానివ్వండి. నే ఉన్నాగా, మీకేం కావాలన్నా నన్ను అడగండి, నే ఇస్తా.
Thanks. నాకు చాలా ఇబ్బందిగా ఉందండి. సామాన్లన్నీ మా ఊళ్ళో ఉండిపోయాయి. అవి లేకపోతే వంట లేదు, వంట లేకపోతే భోజనం లేదు.
Don't you worry, కాసేపట్లో భోజనం పంపిస్తాగా.
కాసేపా? ఇప్పుడే కడుపులో మండిపోతుంటేను.
అయితే ఇప్పుడే పంపిస్తాగా.
Don't be silly, you naughty boy.
వస్తా వస్తా.
Sister, sister.
Yes, ఎవరు కావాలండి?
రోజీ ఉందా అండి?
రోసి, రోసి లోపల ఉందండి.
కొంచెం తలుపు తీయండి, మాట్లాడాలి.
కాదు.
ఏమండి?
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 మీరు మీరు రోసి తమ్ముడు గారా?
నన్ను అన్నను.
చక్కని ముక్కు, అబ్బా చక్కని నోరు, అవే కళ్ళు.
వర్ణించేది నన్నేనా?
మిమ్మల్నేనండి.
మీరు అపూర్వ సహోదరి సినిమా చూశారా?
చూశాను.
మీకు కూడా కవల పిల్లలు గ్యారెంటీ. మా అమ్మకు అలాగే జరిగింది. అపూర్వ సహోదరి సినిమా చూశాక ఆవిడికి మేము పుట్టాం, అపూర్వ సోదర సోదరీమణులం. ఆమెను గిల్లితే నాకు నొప్పెడుతుంది, నేను సోడా తాగితే ఆమె తేపుతుంది, నేను ఇలా అంటే ఆమె ఇలా అంటుంది. కూర్చో జూలి.
జూలీ, నా పేరు మీకెలా తెలుసు?
నీ పేరేనా? నీ జాతకం అంతా నాకు తెలుసు.
అలాగా, ఏమో తెలుసు చెప్పండి చూద్దాం.
ఆ చెప్పనా? నీకు డాన్స్ వచ్చు, నాకు డాన్స్ వచ్చు, నీకు పాట వచ్చు, నాకు పాట వచ్చు.
అవును. అవును.
నీ గొంతులాగానే నా గొంతు కూడా మధురాతి మధురం, నీ మనస్సులాగానే నా మనస్సు కూడా నవనీతం, వెన్న ముద్ద. నా పేరు జూలియస్ సీజర్ నిత్యానందం.
నా పేరు జూలియానా.
Juliana Caesar Nityanandam.
ఆ, మీకు బీటిల్స్ తెలుసా?
Yes.
ఆ, మీకు క్లిఫ్ రిచర్డ్ తెలుసా?
Yes.
మీకు షాడోస్ తెలుసా?
My love.